హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మన ఛానల్లో ఈ వీడియో పోస్ట్ చేయడానికి చాలా పెద్ద రీజనే ఉంది ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, నా హ్యాపీనెస్కి రీజన్ అయితే తెలుస్తుంది. చాలా హ్యాపీగా ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. యాజ్ మీ అందరూ నాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయారు. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అండ్ ఇంకా చూస్తున్న వాళ్ళు అందరితో ఈ విషయం షేర్ చేసుకోవాలనిపించింది నాకైతే. అయితే నేను ఎక్కడున్నానో మీరు అంబియన్స్ని బట్టి ఇప్పటికే ఈ పాటికే గుర్తుపట్టేసి ఉంటారు. అవునండి, నేను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అయితే ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అవుతుందండి. అయితే మా పేరెంట్స్ వచ్చేసి వాళ్ళు యూఎస్ఏ వెళ్ళారు మా బ్రదర్ దగ్గరికి. మా అల్లుని చూడడానికి అయితే మా అన్నయ్య వదిన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు. సిక్స్ మంత్స్ తర్వాత వస్తున్నారు ఇండియాకి. సో వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి మేమైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళామండి. యాక్చువల్లీ ఫ్లైట్ వచ్చేసి వన్ ఓ క్లాక్ ఉంది. మేము ట్వెల్వ్ ఓ క్లాకే అక్కడికి రీచ్ అయిపోయాము. ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్కి వెళ్ళాం కదా, ఇంకా వన్ అవర్ గ్యాప్లో మేము ఎయిర్పోర్ట్లో పిల్లలతో అట్లా సరదాగా అక్కడ పిక్చర్స్ తీసుకున్నాము, అక్కడ ఎంజాయ్ చేసాము. ఇంకా ఆ పిక్చర్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ కోసం అయితే ఎదురుచూపులు, వెయిటింగ్ అనేది చాలా హార్డ్గా ఉంటుందండి. ఎస్, ఆ వన్ అవర్ అయితే మాకు ఒక చాలా టైం పట్టింది వాళ్ళ కోసం చూడడం. ఎవరు వస్తున్నా మా పేరెంట్సే అని చెప్పి చూడడము. పిల్లలకి కూడా అమ్మమ్మ తాతయ్య చాలా రోజుల తర్వాత కాబట్టి చాలా హ్యాపీనెస్తో ఆ నైట్ వన్ ఓ క్లాక్కి కూడా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, అస్సలు నిద్రపోకుండా వాళ్ళని చూడడానికి. ఇంకా మేమైతే ప్రతిదీ మా వాళ్ళే మా వాళ్ళే అనుకునే లోపు ఇంకా చాలా ఒక వన్ అవర్ అయిపోయింది. వన్ థర్టీ అరౌండ్ ఆ టైంకి మా పేరెంట్స్ అయితే దిగారు. ఇంకా మా ఆనందానికి అవధులు లేవండి. వాళ్ళు కూడా సిక్స్ మంత్స్ అక్కడ చాలా హ్యాపీగా మా అన్నయ్యతోని, మా వదినతోని, మా చిన్నోడితో బాగా స్పెండ్ చేశారు. కానీ వచ్చేటప్పుడు చాలా హార్డ్ టైం అండి వాళ్ళకి రావడానికి. ఎందుకంటే చిన్నోడితోని స్పెండ్ చేసి వచ్చారు కాబట్టి రావడానికి చాలా అంటే చాలా హార్డ్గా ఉంది. కానీ తప్పదు కదండి, వెళ్ళాలి. త లైఫ్ అంటే అంతే, ముందుకు వెళ్ళాల్సిందే. సో వెళ్ళారు, ఉన్నారు, మళ్ళీ వచ్చేసారు. ఇంకా మన ఇండియాకి అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళని చూసేసరికి మా ఆనందం అయితే అంత ఇంత కాదు. చూడండి పిల్లలు ఎంత హ్యాపీగా వెళ్ళి హగ్ చేసుకుంటారో. ఎస్ అవునండి, మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఎప్పుడైనా ఉన్నాయా? ఎయిర్పోర్ట్లో ఇట్లా పేరెంట్స్ని కానీ ఫ్రెండ్స్ని కానీ ఎవరినైనా రిసీవ్ చేసుకోవడానికి కానీ లేకపోతే బాయ్ చెప్పడానికి వెళ్ళి ఇలాంటి హార్డ్ టైమ్స్ ఎమోషన్స్ మీరు హోల్డ్ చేసి ఉండే ఉంటారు లైఫ్లో తప్పకుండా. కాకపోతే ఒకసారి ఒకవేళ మీరు ఇలాంటి ఎమోషన్ని క్యారీ చేస్తే ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ మీ మీరు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే షేర్ చేసుకోండి. ఇంకా చాలా రోజుల తర్వాత కదండి, ఇంకా హ్యాపీనెస్ అయితే చెప్పలేము ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నామో సిక్స్ మంత్స్ తర్వాత. నిజంగా అసలు యూఎస్కి వెళ్ళిన వాళ్ళు అలా టూ త్రీ ఇయర్స్కి ఒకసారి ఇండియాకి వస్తుంటే ఇంకా వాళ్ళ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. కానీ ఈ సిక్స్ మంత్స్కే మేము ఇంత హ్యాపీ అయిపోయినాం. అంతే కదండి, ఎవరికైనా family is the big strength కదండి. ఇంకా వాళ్ళు వచ్చేసరికి మా హ్యాపీనెస్ అంతా ఇంత కాదు. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి దిష్టి తీసి, ఎందుకంటే ఏడు సముద్రాలు దాటైతే వచ్చారు కాబట్టి ఆ రిచువల్స్ అనేది అయితే మనం మర్చిపోము. ఇంకా బ్లెస్సింగ్స్ తీసుకొని నాన్నమ్మ దగ్గర నుండి అమ్మ నాన్న, ఇంకా అలా మా జర్నీ అనేది కంప్లీట్ చేసాం friends. Thank you friends watching.